మేడ్చల్ జిల్లా చెంగిచర్లకు చెందిన ఇద్దరు అన్నదమ్ములు రోలర్ హ్యాండ్ బాల్ స్కేటింగ్ ఛాంపియన్షిప్ లో టీమిండియాకు గోల్డ్ మెడల్ సాధించారు. సౌత్ ఏషియన్ గేమ్స్ నేపాల్ వేదికగా ఈ నెల 23, 24న జరిగిన రోలర్ హ్యాండ్ బాల్ స్కేటింగ్ championship లో అండర్ 9 టీమిండియా కెప్టెన్ గా ఇషాంత్ తేజ్, అండర్ 14 విభాగంలో విశ్వాంక్ తేజ్ ఇద్దరు అన్నదమ్ములు టీమిండియాకు గోల్డ్ మెడల్ సాధించారు. తల్లిదండ్రుల ఆనందానికి అవధులు లేవు. జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో అనేక పతకాలు సాధించిన ఇషాంత్ తేజ్, విశ్వాంక్ తేజ్ కోచ్ సయ్యద్ ముక్తర్ తన మీద పెట్టుకున్న నమ్మకానికి మా కుమారులు బంగారు పతకాలు సాధించారు. ఇక మీదట కూడా తెలంగాణ ప్రభుత్వం సహకారం ఉంటే ఇండియాకు, తెలంగాణకు మంచి పేరు తీసుకొచ్చి పెడతారని తండ్రి రాములు ఆశాభావం వ్యక్తం చేశారు.
ఏదైతే తిరుగు.
ఛార్జింగ్.
అప్పుడు ఇక స్టేట్ లెవెల్ మనకి ఇంత అనుకోలేదు సార్.
అట్లా పట్టుకోండి. పైకి.
స్పోర్ట్స్ ఉంటాయి, ఇంత హై లెవెల్ వెళ్తారని అనుకోలేదు.
పైకి.
మీకు గుర్తింపు వస్తే పైసలు వస్తాయి.
ఇప్పుడు ఇక ఇంటర్నేషనల్ అయిపోయిన తర్వాత
ఇండియన్ కెప్టెన్ అంటే
ఇక అదే ఇంకొక మా మిస్సెస్ రాలేదు.
మీది కూడా వచ్చిందా?
నాది వచ్చింది, పిల్లలది వచ్చింది. మా మిస్సెస్ ఇది యాక్చువల్గా అడ్రస్ ఈ పేరు మీద లేదు, అంటే తన పేరు మీద ఏదైనా ఒకటి ఉండాలి. కెనడాది కూడా మీటింగ్ అయిపోయింది సార్. అది ఇక ఏందనేది తెలియదు. జస్ట్ దాని షెడ్యూల్ వచ్చేసి ఇంకా ఫ్లైట్ అవి చార్జెస్, అకామిడేషన్ అవన్నీ గురించి మాట్లాడుతున్నారు మన general secretary Canada.
I am Ishan Tej, studying in 5th class. I am the captain of under 9 age category. We had participated in first roller handball skating. First roller handball skating, which was held in Nepal. We got gold medal. I thank our parents and coaches, and I am feeling proud after winning the gold medal.
Tej and master Ishan Tej international level roller handballing స్కేటింగ్లో gold medal సాధించడం చాలా సంతోషకరంగా ఫీల్ అవుతున్నాము తల్లిదండ్రులుగా. ఈ పిల్లలు గత 3 సంవత్సరాల నుండి రోలర్ హ్యాండ్బాలింగ్ స్కేటింగ్లో అంచెలంచెలుగా ఎదుగుతూ స్కూల్ లెవెల్ నుంచి వెళ్ళి డిస్టిక్ లెవెల్, డిస్టిక్ లెవెల్ నుంచి నేషనల్ లెవెల్కి ఎదగడము, నేషనల్లో మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వడం వల్ల సయ్యద్ కోచ్ గారు మనకు పిల్లల్ని ఇంటర్నేషనల్ లెవెల్కి కూడా తీసుకెళ్ళడం జరిగింది. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. పిల్లలు దగ్గర దగ్గర ఒక 30 మెడల్స్ సాధించడం జరిగింది. ఈ పర్ఫార్మెన్స్ చూసేసుకొని సెకండ్ నేషనల్, థర్డ్ నేషనల్లో కూడా గోల్డ్ మెడల్ రావడం జరిగింది. పెద్ద అబ్బాయి వచ్చేసి విశ్వాంగ్ తేజ్. ఈ అబ్బాయి రోలర్ హ్యాండ్ బాల్ స్కేలింగ్ మరియు స్పీడ్లో కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సెకండ్ నేషనల్ మరియు థర్డ్ నేషనల్లో కూడా గోల్డ్ మెడల్ రావడం జరిగింది. అందులో ఈ వీళ్ళ పర్ఫార్మెన్స్ చూసి తర్వాత ఇంటర్నేషనల్ కూడా సెలెక్షన్ చేయడం జరిగింది. ఆ సెలెక్షన్లో కూడా రీసెంట్గా 23, 24 నేపాల్ వేదికగా జరిగిన మన రోలర్ హ్యాండ్బాల్ స్కేటింగ్లో గోల్డ్ మెడల్ రావడం జరిగింది. అదేవిధంగా చిన్న అబ్బాయి వచ్చేసి ఇషాన్ తేజ్, మాస్టర్ ఇషాన్ తేజ్, ఈయన కూడా సెకండ్ నేషనల్ మరియు థర్డ్ నేషనల్లో గోల్డ్ మెడల్ రావడం జరిగింది. ఇతను రెండు పర్ఫార్మెన్స్ చేస్తాడు, ఒకటి ఫ్రీ స్టైల్, అందులో మరి ఇంకోటి రోలర్ హ్యాండ్ బాలింగ్ స్కేటింగ్ కూడా ఉంటుంది. ఫ్రీ స్టైల్లో కూడా మనకు గత నెలలో జరిగిన వైజాగ్లో 63rd national roller balling స్కేటింగ్లో ఈయనకు పార్టిసిపేషన్ చేయడం జరిగింది. మన తెలంగాణ నుంచి వెళ్ళి ఈయన కూడా రిప్రజెంటివ్గా చేయడం జరుగుతుంది. ఇప్పుడు అదే పర్ఫార్మెన్స్ చేసి కోచ్ గారు ఇతనిని దగ్గర దగ్గర కోచ్ గారు ఈయనని క్యాప్టెన్గా సెలెక్ట్ చేయడం జరిగింది. ఇంటర్నేషనల్కి నేపాల్ వేదికగా జరిగిన మ్యాచ్లో అండర్ 9కి క్యాప్టెన్గా సెలెక్ట్ అవ్వడం చాలా సంతోషకరంగా ఉంది. ఇప్పటివరకు ఈ స్కేటింగ్ అనేది మా స్వయశక్తుల కృషి చేసి ఇప్పటివరకు ఈ పిల్లల్ని ఈ లెవెల్కి తీసుకురావడం జరిగింది. ఇంకా మనకు ఫర్దర్గా జరిగే అంతర్జాతీయ పోటీలలో వీళ్ళు పార్టిసిపేట్ చేయడానికి మాకు గవర్నమెంట్ తరఫున సహాయ సహకారాలు అందిస్తే ఇంకా అంచెలంచెలుగా ఎదిగి వీళ్ళు భారతదేశానికి పతకాలు తీసుకొచ్చి పేరు ప్రతిష్టలు నిలవడానికి కూడా సిద్ధంగా ఉన్నారని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా గౌరవశ్రీ రేవంత్ రెడ్డి గారు వారి యొక్క ఆలోచనలో పిల్లలకి కానీ పెద్దలకి కానీ స్పోర్ట్స్లో మంచి ఆపర్చునిటీ చూపిస్తున్నాడు, స్పోర్ట్స్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. అదేవిధంగా పిల్లలను 2036 ఒలింపిక్స్కి కూడా ప్రిపేర్ చేయడానికి కూడా శాయశక్తుల కృషి చేస్తున్నాడు. వారి ద్వారా మా పిల్లలకు కూడా శాయశక్తుల సహాయ సహకారాలు అందిస్తే మేము కూడా ఒలింపిక్ సిద్ధంగా ఉండడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. మేము వారికి మంచి ప్రోత్సాహం ఇచ్చి స్పోర్ట్స్ ఆఫ్ అథారిటీ తెలంగాణలో నేమ్స్ ఇంక్లూడ్ చేసి వారికి ఏ కంట్రీకి వెళ్ళినా కూడా ఎటువంటి సహాయం అందించినా కూడా వారు భారతదేశానికి మరియు అదేవిధంగా తెలంగాణకు కూడా గోల్డ్ మెడల్ తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నారు.
9:30 వరకు వచ్చినా ఏం చెప్పకు, నేను వస్తాను, తర్వాత మాట్లాడతాను.
వారికి మా మీద చాలా కాన్ఫిడెన్స్ ఉంచుకొని వీరిని నమ్ముకొని మాకు మంచి సహాయ సహకారాలు అందిస్తే ఫర్దర్లో అంతర్జాతీయలో మంచి మెడల్స్ తీసుకురావడానికి కూడా సిద్ధంగా ఉన్నాము.
నీతో మాట్లాడతాను. సరే.
గౌరవ మన స్పోర్ట్స్ మినిస్టర్ గారి వాకిటి శ్రీహరి గారికి కానీ మరియు జనరల్ సెక్రటరీ గారు కానీ మరియు ముఖ్యంగా మన గౌరవ శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఎందుకంటే పిల్లలు చిన్న చిన్న వయసులోనే ఇంత దూరం రావడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే అండర్ 9కి క్యాప్టెన్ అనేది చాలా పెద్ద విషయం ఇది. ఇప్పటికీ ఇంత దూరం రావడం అనేది మా శాయశక్తుల కృషి చేస్తాము. ఇప్పటికీ ఆర్థిక స్తోమత ఇంకా ఫర్దర్గా వెళ్ళడానికి మా దగ్గర ఆర్థిక స్తోమత లేదు కాబట్టి మాకు సహాయ సహకారాలు అందిస్తే వీరిని అంచెలంచెలుగా ఇంకా అంతర్జాతీయ లెవెల్లో మంచి గుర్తింపు తీసుకురావడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. దానికి కూడా మీ సహాయం అందించి వీరిని గుర్తించుకొని మీ అపాయింట్మెంట్ ఇప్పించి వీరికి సన్మాన కార్యక్రమాలు కూడా చేయాల్సింది కూడా మనం విజ్ఞప్తి చేస్తున్నాను. అదే తల్లిదండ్రులుగా చిన్నప్పటి నుంచి వీళ్ళకున్న ఇంట్రెస్ట్ మార్నింగ్ 3 o'clock లేచి 5 o'clockకి ర్యాపిడో అట్లాంటివి బుక్ చేసుకొని కూడా స్కేటింగ్లో మంచి పర్ఫార్మెన్స్ చూపించడానికి మా పిల్లలు ఇద్దరు సిద్ధంగా ఉన్నారు. వారికి మీ మంచి సహకారంతో అందిస్తే ఫర్దర్గా ఇప్పుడు మా 4 కంట్రీస్తోని మీటింగ్స్ జరుగుతున్నాయి, కెనడా, కొరియా, కెన్యా. వీటిలో కూడా next roller hand balling skating championship పర్ఫార్మెన్స్ అనేది జరగడానికి మీటింగ్స్ జరుగుతున్నాయి. వాటికి పంపించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. కాకుంటే ఆర్థిక స్తోమత తక్కువ ఉండడం వల్ల ఆలోచించిస్తున్నాము. కాబట్టి మీ యొక్క సహాయ సహకారాలు వీరిపైన ఉంచి, మీ యొక్క సహాయ సహకారాలు వీరిపైన ఉంచి, మీ కృతజ్ఞత కూడా వీళ్ళ పైన ఉంచాలని కూడా అదే తల్లిదండ్రులుగా మేము కోరుకుంటున్నాము. మన తెలంగాణతో పాటు ఇండియాకు కూడా మంచి పేరు తీసుకురావడానికి కూడా మా పిల్లలు సిద్ధంగా ఉన్నారు. వారికి ఖచ్చితంగా మీ ఆశీస్సులు ఉంటాయని కూడా యాజ్ ఏ పేరెంట్గా, తల్లిదండ్రులుగా మేము భావిస్తున్నాము. Thank you for your convenience. మన గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారికి ముఖ్యంగా ముఖ్యంగా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఎందుకంటే స్పోర్ట్స్ మీద చాలా ఇంపార్టెన్స్ పెడుతున్నారు. అదేవిధంగా మన విద్య, వైద్యము, స్పోర్ట్స్ మూడింటి మీదనే పెట్టడం అనేది చాలా హర్షించదగ్గ విషయము. కొత్తగా రేవంత్ రెడ్డి గారు ఎన్నికవడం, అందులో చాలా ఫాస్ట్గా ఇటువంటి మూమెంట్స్ తీసుకురావడం, పిల్లల దృష్టిని కూడా మళ్లించడం అనేది చాలా హర్షించదగ్గ విషయం.
పట్టుకోకు.
ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. మాకు అపాయింట్మెంట్ ఇప్పించి మాకు పిల్లలకి సన్మాన కార్యక్రమాలు కూడా చేయాల్సింది కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. Thank you so much.